నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
హుజూరాబాద్లోని సిటీ సెంట్రల్ ఫంక్షన్ హాల్లో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆధ్వర్యంలో సోమవారం మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఎనభై ఐదు ప్రముఖ కంపెనీలు పాల్గొని సుమారు ఐదు వేల మందికి ఇంటర్వ్యూలు నిర్వహించగా పదకొండు వందల మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందజేశారు. కంపెనీలలో Tech Mahindra, Apollo Health Care, H D F C Life, Big Basket, Doctor Reddy's, Wipro, Hetero తదితర సంస్థలు ఉన్నాయి. ఎమ్మెల్యే మాట్లాడుతూ చదువు పూర్తయిన తరువాత తల్లిదండ్రులపై ఆధారపడకుండా యువత స్వయం ఆధారంగా నిలవాలి. యువతకు ఇంటర్వ్యూలు ఇక్కడే నిర్వహించి ఉద్యోగాలు కల్పించినందుకు సంతోషంగా ఉందని అన్నారు.
ఇందులో ఎటువంటి రాజకీయం లేదు. ఎన్నికల వరకే రాజకీయాలు, ఓట్ల వరకే రాజకీయాలు. రాజకీయాలు అయిపోయిన తర్వాత ఒక యువ శాసనసభ్యునిగా మీ అందరూ హుజురాబాద్ నుంచి నన్ను ఎన్నుకొని, నన్ను చాలా నమ్ముకొని, నన్ను ఎన్నుకున్న తర్వాత నేను కూడా ప్రతి యువకునికి, సరే దురదృష్టవశాత్తు మా గవర్నమెంట్ పోయినప్పటికీ నేను బాగా ఆలోచన చేసి హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న యువత ఎట్లయినా చేసి వీళ్ళకి ఒక ఎంప్లాయ్మెంట్ కల్పించాలి, ఎట్లా చేయాలని ఆలోచన చేసిన. చాలా సర్చ్ చేస్తుంటే నాకు వీళ్ళందరూ కూడా దొరికిండ్రు జాన్ వాళ్ళు. వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తే అందరినీ కంపెనీని తీసుకొని రావడం జరిగింది. నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా మీ అందరికి, ఖచ్చితంగా మీ టాలెంట్ బట్టి మీకు నేను అఫీషియల్ కూడా అనౌన్స్ చేసిన, మీ జీతాలు పదిహేను వేల నుంచి రెండు లక్షల రూపాయల వరకు కూడా ఇక్కడ ఉన్న కంపెనీలు అందరూ కూడా ఇవ్వడానికి రెడీ ఉన్నారు, మిమ్మల్ని రిక్రూట్ చేసుకోవడానికి రెడీ ఉన్నారు. ఈ ఆపర్చునిటీని ఖచ్చితంగా మీ అందరు కూడా యూజ్ చేసుకోవాలని మన యువతకు అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను చాలా సీరియస్ గా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఇక్కడ వచ్చిన వాళ్ళందరినీ కూడా మన రిజిస్ట్రేషన్సే దాదాపు మూడు వేల చిల్లర మంది దాకా రిజిస్ట్రేషన్స్ చేసుకున్నారు. Three thousand seven hundred change registrations దాకా చేసుకున్నారు. మీ రిజిస్ట్రేషన్ చేసుకున్న సందర్భంగా మీ అందరు కూడా ఇక్కడికి వస్తే వాళ్ళందరూ కూడా మీకు జాబ్ చేయడానికి రెడీ ఉన్నారు. మీ అందరు కూడా చెప్తా ఉన్నాను, మీ అందరికీ టాలెంట్ ఉండి మీరు అందరూ ఆర్గనైజ్ చేసుకొని కంపెనీలో రిక్రూట్ చేసుకుంటే మీకు సాయంత్రం మళ్ళా ఇక్కడ ఏడు గంటలకు నిల్చొని మీ అందరికీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళ హెచ్ఆర్ మీకు ఆఫర్ లెటర్లు ఇస్తారని కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి దీన్ని ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలా. ఇంతకుముందు మా రవాణా మాట్లాడుతున్నట్టు, if I'm not wrong రవాణా, ప్రభు గారు ఇంతకుముందు ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రభు మాట్లాడేటప్పుడు ఏమన్నాడు? ఖచ్చితంగా మాకు ఆపర్చునిటీస్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము, కానీ హుజురాబాద్ నుంచి బయటికి అందరికీ ఉన్న వాళ్ళందరూ కూడా రెడీగా ఉండాలి. హుజురాబాద్ అవకాశం ఉంటే హుజురాబాద్ ఇస్తాం, బయట అవకాశం ఉంటే కూడా చేయనికే ఉండేటట్టు ఉండాలా. కాబట్టి అందరు కూడా మన ఇంటి పక్కనే ఉద్యోగం ఉండదు. కరీంనగర్ ఉండొచ్చు, వరంగల్ ఉండొచ్చు, హైదరాబాద్ ఉండొచ్చు, సో హుజురాబాద్ కూడా ఉండొచ్చు. కానీ ఎక్కడ ఆపర్చునిటీ వస్తే అక్కడ మనము ఖచ్చితంగా దాన్ని యూటిలైజ్ చేసుకోవాలని మీ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రెండోది, ఇంతకుముందు అన్నాడు హుజురాబాద్ యూత్ లో జోష్ కావాలి సార్, ఎవరు మాట్లాడతలేరు అన్నాడు. మా వాళ్ళు సైలెంట్ గా ఉంటారు కానీ బుల్లెట్ కొట్టినప్పుడు కింద ఖచ్చితంగా దూకుతారు. అంతేనా కాదా? ఒక్కసారి మనలందరూ కూడా ఇక్కడికి వచ్చిన హెచ్ఆర్లకి అందరు కూడా గట్టిగా సప్పట్లతోని సీటీలతోని ఒకసారి వీళ్ళందరినీ కూడా రిసీవ్ చేసుకోవాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సో ప్రభా నా జర్ర ఇట్లా అంటే అయిపోయి వాళ్ళని కదియాలంతే, కదిలించిన తర్వాత చూస్తుంటారు. సో హండ్రెడ్ పర్సెంట్ మీ అందరు కూడా ఈ ఆపర్చునిటీని యూజ్ చేసుకుంటారని, మీ అందరు కూడా నేను ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలని, మీ అందరు ఇంతమంది యూత్ వస్తే చాలా సంతోషంగా అనిపిస్తా ఉంది. మీ అందరు కూడా ఈ ఆపర్చునిటీ మాత్రం తప్పక యూజ్ చేసుకోండి. Please use this opportunity. This is the best opportunity for you all to get jobs. So please make use of it. మనం ఇంతకుముందు కంపెనీల దగ్గర పోయే వాళ్ళం, హైదరాబాద్ దగ్గర పోయే వాళ్ళం, అక్కడ చుట్టూ తిరిగే వాళ్ళం. కానీ వాళ్ళ కేసీఆర్ గారి ప్రోత్సాహంతో, కేటీఆర్ గారి ప్రోత్సాహంతో, హరీష్ రావు గారి ప్రోత్సాహంతో, వాళ్ళ ముగ్గురు ప్రోత్సాహంతో ఇవాళ వీళ్ళందరికీ కూడా వీళ్ళందరి కంపెనీలనే ఇవాళ హుజురాబాద్ మీకోసం తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మీ అందరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటారని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సద్వినియోగం చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. And I request all the H R also to give a great opportunity to all the youngsters. And even if they're not, some might be overactive also, but if they get an opportunity, I'm sure they will shine like stars. So I kindly request all your H R also to please consider all of them who have come. నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న యువత పక్షాన నేను రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరికీ కూడా మీరు జాబ్ చేయాలని కూడా పక్కన స్కూల్లో అరేంజ్ చేయడం జరిగింది. మనకి సిటీ సెంటర్ ఆనుకొని మన టెంట్ ఏదైతే స్టార్ట్ అవుతుందో ఆడ ఐదు వేల మందికి భోజనాలు కూడా అరేంజ్ చేయాలి. మీకు ఎక్కువ వస్తే కూడా ఎక్కువ కూడా చేస్తాను, no problem. So you can take your time, interview చేయండి. సాయంత్రం సెవెన్ థర్టీ ఎయిట్ వరకు అందరూ కూడా వెయిట్ చేయాల్సి వచ్చి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కూడా అందరూ కూడా ఇంటర్వ్యూ చేసుకొని ఎవరికి ఆఫర్ లెటర్స్ ఇవ్వాలనేది కూడా evening seven o'clock I think so by seven seven thirty వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆఫర్ లెటర్స్ కూడా వస్తాం. సరే, ఓవర్ ఫ్లో ఉంటే అవసరమైతే ఇంకొక రోజు కూడా ఎక్స్టెండ్ చేద్దాం, మీరు పెద్ద పరేషాన్ కావాల్సిన పని లేదు. వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి అవసరమైతే మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేసి అవసరమైతే ఒక రోజు అగర్ ఓవర్ ఫ్లో పబ్లిక్ ఉంటే కూడా మీరు ఉండాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సో నైన్టీ నైన్ పర్సెంట్ ఇవాళ కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేస్తా. కానీ ఇన్ కేసు ఏమైనా ఎవరున్నా కూడా ఇంకొక రోజు అయినా కూడా మీరు అందరూ ఉంటారు, ఉంటారా ఉంటారా అందరూ ఉంటారు కదా, లేకపోతే పంపించము. Just kidding. So we'll finish it off today. But even ఎవరున్నా ఎవరున్నా లేకున్నా we'll finish it off today. కానీ hundred and one percent by ఎంత లేట్ అయినా కూడా ఆర్డర్ కాపీలు ఇచ్చే ప్రయత్నం చేసుకుంటా. కింద మీకు హెల్ప్ డెస్క్ ఉంది, తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి దాంట్లో ఏ కంపెనీ ఎక్కడ ఉంది అనేది మీకు బయట ఫ్లెక్స్ లో గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా ఇచ్చింది. రెండు లక్షల ముప్పై రెండు వేల గవర్నమెంట్ ఉద్యోగాలలో నోటిఫికేషన్ ఇచ్చి ఇలా రెండు లక్షల పదివేల ఉద్యోగాలు కూడా ఈ భారతదేశంలో ఎక్కడ కాని విధంగా కేసీఆర్ గారు ఆ రెండు లక్షల పదివేల గవర్నమెంట్ ఉద్యోగాలు నింపింది కూడా ఒకసారి యువతకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు IT ఉద్యోగాలు కూడా ఇలా ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో బెంగళూరుని కూడా బీట్ చేసి దాదాపు పది నుంచి పన్నెండు లక్షల ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు కూడా కేటీఆర్ గారి నాయకత్వంలో కల్పించింది కూడా మీ అందరు కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్న వాళ్ళందరి కంపెనీస్ లో కూడా చాలా మందిని కేటీఆర్ గారు ఆ రోజు ప్రోత్సాహం చేసింది కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ, మరియు వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఇలా మేము కూడా ప్రోత్సాహం చేయాలని ఇలా వాళ్ళందరినీ అప్రోచ్ అయ్యి మీకు కూడా అవకాశం మీ దగ్గర తెచ్చినా.